రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం ఎన్టీఆర్ జిల్లా నందిగాం మండలం కంచర్ల గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య తత్వవనం అధినేత మహేంద్ర గారు అయితే ఉన్నారు. మరి వారైతే వారి ఫామ్ హౌస్లో మామిడి తోట సాగు చేస్తున్నారు. మరి వారైతే ఈరోజు కొనుగోలు చేసింది కిసాన్ ఛాయిస్ వారి kc-700 7HP power weeder. మరి వారైతే ఈ మిషన్ దేని నిమిత్తం బుక్ చేసుకున్నారు అనేది వారి మాటలను తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మీ ఫామ్ హౌస్లో మీరు మామిడి తోటలన్నీ సాగు చేస్తున్నారు.
అవునండి.
అయితే మీకు ట్రాక్టర్లతోటి సాగు చేస్తున్నారు మామూలుగా నేను చూసినంత వరకు అయితే. మరి ఈ మిషన్ తీసుకోవడానికి గల కారణం ఏంటి?
ఇది మనకి ట్రాక్టర్తో అండి ఈ చెట్టు చుట్టుపక్కల ఉండే కలుపు మొక్కలు తీయడానికి ఇబ్బందిగా ఉంటుంది. సో మన ఈ మామిడి తోట ఏంటంటే ఇది మొత్తం 70 ఎకరాలు. దీనిలో మనకు కొన్ని ఫామ్ హౌసెస్ కూడా ఉన్నాయి. దీన్ని తరచూ విజిటర్స్ వస్తూ ఉంటారు. విజిటర్స్ వచ్చినప్పుడు ఏంటంటే, అంటే విజిటర్స్ కోసమని కాకపోయినా చెట్టు కోసమైనా సరే చుట్టుపక్కల మొదళ్ళన్నీ కూడా క్లీన్గా ఉంటే చెట్టు గ్రోత్ బాగుంటుందని, అలానే విజిటర్స్ కూడా వస్తూ ఉన్నారు కాబట్టి అందంగా నీట్గా కనిపించాలంటే మనం చాలామంది లేబర్తో మనం ట్రై చేస్తుంటే కనుక చాలామంది లేబర్ అవసరం అవుతున్నారు, అలానే ఖర్చు కూడా బాగా పెరుగుతుంది. సో దానికి సొల్యూషన్ ఏంటని ఆలోచించినప్పుడు మనకి మంగళగిరిలో ఈ కిసాన్ ఛాయిస్ రిలేటెడ్ ఒక అవుట్లెట్ ఉందని అక్కడ సంప్రదిస్తే అక్కడ విజిట్ చేస్తే మనకు కావాల్సిన టూల్స్ అనేవి దొరుకుతాయని చెప్పి మన యూట్యూబ్లో మా అమ్మగారు చూశారు. చూసి ఒకసారి వెళ్ళొద్దామంటే నేను మా ఫాదర్ మా మదర్ అందరం విజిట్ చేసాము. విజిట్ చేసినప్పుడు అక్కడ చక్కగా మంచి మాకు అవసరమయ్యే టూల్స్ అన్ని మీరు మాకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అందులో ఇమీడియట్గా మాకు ఆ రోజుకి ఆ రోజు వెంటనే మాకు నచ్చి మనం ఇది బుక్ చేసాము.
సో ఈరోజు మీరు వచ్చి డెమో చూపించినప్పుడు కూడా మనకి ఇన్నాళ్ళు మనం ఎందుకు వెయిట్ చేసామా, చాలా ఖర్చు తగ్గు ఉండేది, మన పొలం అంతా కూడా చాలా నీట్గా కనిపించేది అని చెప్పి అనిపించింది. సో లేట్ అయినప్పటికీ కూడా తొందరగా ఇది మనం పర్చేస్ చేయడం మంచిదని చెప్పి అనిపించింది. సో ఒకటి మన ఖర్చు తగ్గుద్ది, ఇంకోటి మన చెట్లు బాగా పెరుగుతాయి, ఇంకోటి మన పొలం అంతా కూడా అందంగా ఉంటుంది. మన తత్వానికి విచ్చేసే వాళ్ళందరికీ కూడా ఎటు వెళ్ళాలన్నా ఎటు తిరగాలన్నా సరే ఆనందంగా హాయిగా ఉంటుందనే ఉద్దేశంతో దీన్ని కొనుగోలు చేయడం జరిగిందండి.
ఓకే, మీరు ఇప్పుడు వరకు అయితే కనుక మీ పెద్ద ట్రాక్టర్తో అనేది ట్రాక్టర్లు అంటే చెట్టు కింద వెళ్ళడం అనేది సాధ్యపడదు మీకు.
అసలు కుదరదు.
అంటే మీ పెద్ద ట్రాక్టర్తో అంటే మధ్యలో వరకు చేసుకునేవాళ్ళు
అంతే, చెట్టుకి చెట్టుకి ఉండే మధ్యలో ఉండే కలుపు మొక్కల వరకు మన ట్రాక్టర్తో సులువుగా తీయగలుగుతున్నాము.
ఓకే.
బట్ చెట్టు కింద అడుగు బాగానే ఉండేది. అంటే మనం మీరు చూసినట్టయితే అక్కడ కొన్ని చెట్ల కింద మనం బెంచెస్ వేసాం.
అవునండి.
ఎవరైనా విజిట్ చేసినప్పుడు చెట్టు కింద కూర్చోవాలనుకుంటే కన్వీనియంట్ గా ఉండాలనే ఉద్దేశంతో బెంచెస్ కూడా వేసాము. కానీ ఆ బెంచ్ చుట్టూ మనం ఏదో మనం ఈ బ్యాంబూస్ తో బెంచెస్ వేసాము, గ్రానైట్స్ తో బెంచెస్ వేసాము. ఈ కలుపు మొక్కలన్నీ పెరిగి ఆ బెంచ్ కూడా కవర్ అయిపోయింది, అక్కడ ఉన్నట్టు కూడా తెలియట్లేదు. బట్ ఇప్పుడు ఇది ఉండటం వల్ల మనం నీట్గా క్లీన్ చేస్తాము, సరదాగా కొంతసేపు ఎవరైనా వచ్చినప్పుడు కింద కూర్చోవాలన్నా సరే అందుబాటులో ఉంటుంది, హాయిగా ఉంటుంది.
ఓకే, అంటే మీకు మీరు ఫార్మ్ హౌస్లో మొత్తం ఎన్ని రకాల మొక్కలు అనేది చేస్తున్నారు?
ఇది ప్రస్తుతానికి మనకైతే ఈ 70 ఎకరాలు విస్తీర్ణం ఉన్న ఈ తత్వవనంలో మామిడి చెట్లు వరకు అయితే కనుక సుమారుగా 25 ఎకరాల దాకా మామిడి చెట్లు ఉన్నాయండి.
ఓకే.
మన దగ్గర 15 రకాల మామిడి కాయలు ఉన్నాయి, చాలా రకరకాలు ఉన్నాయి.
ఓకే.
సో మామిడి చెట్లతో పాటు మనకి ఇంకా సీతాఫలాలు, జాంకాయ చెట్లు, బత్తాయి చెట్లు, అలానే బౌండరీస్ అంతా కూడా మనం టేకు చెట్లు, అలా రకరకాల చెట్లు వేయడం జరిగింది. కొన్ని యూనిక్ వెరైటీస్ మన దానిలో రుద్రాక్ష చెట్లు కూడా వేసాము.
ఓకే.
అలానే మనకి ఎగ్జాటిక్ ఫ్రూట్స్ కూడా వేసాము, అంజీరా లాంటి మొక్కలు అవన్నీ కూడా మనం వేయడం జరిగింది.
ఓకే, అంటే ఇప్పుడు ఈ మిషన్తో అయితే కనుక మీ పనివారు అనేది పని చేసి చూపించారు కదా?
అవునండి.
అంటే మీకు చెట్టు చుట్టూతా అనేది కలుపు తీయడానికి అంటే వాళ్ళు తోలిన విధానం కానీ, అంటే నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను.
అవును, అవును.
అంటే వాళ్ళు తోలినప్పుడు మీకు ఏమైనా ఇబ్బంది కనిపించిందా?
లేదండి,
అంటే మీరు కూడా నడిపి చూసారు కదా?
అవునండి.
మీకు ఏమైనా ఇబ్బంది కనిపించిందా?
అసలు ఎక్కడ ఇబ్బంది లేదు. మీరు చెప్పిన విధానం కూడా చాలా క్లియర్గా మనం ఎక్కడెక్కడ చెక్ పాయింట్స్ పెట్టుకోవాలి, ఏది ఎందుకు వాడుతున్నది కూడా మీరు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మన ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా, వర్కర్స్ కూడా ఇమీడియట్గా ఫస్ట్ టైం మీరు చెప్పగానే వాళ్ళకి అర్థమయ్యి వాళ్ళు ఇమీడియట్గా వాడటం జరిగింది. సో చాలా క్లియర్గా ఉంది, మెషిన్ బాగుంది, మీ ఎక్స్ప్లెనేషన్ బాగుంది, మీ సర్వీస్ కూడా చాలా బాగుంది.
ఓకే, అంటే మామూలుగా సార్ మీకు అంటే కూలి వాళ్ళతో పెట్టి తీపించుకోవడానికి మీకు మిషన్తో అంటే టైం వేరియేషన్ ఏమైనా తెలిసిందా అని అడుగుతాను.
ఇప్పుడు మీరు డెమో చూపిస్తేనే మనకు కొంత క్లీన్ చేయడం జరిగింది. మనం ఇప్పుడు ఇదే పని మనం మనుషులు పెట్టి చేయించాలని ట్రై చేసి ఉంటే కనీసం 2 రోజులు ఇద్దరికి పట్టేది. సో ఆ 2 రోజులు ఇద్దరు పట్టేది మనకి డెమోలోనే అయిపోయింది. సో ఆ విధంగా చూస్తే మనకి ముందు ముందు చాలా సేవింగ్స్ అయితే కనిపిస్తున్నాయి. సో మిషన్ మనం జాగ్రత్తగా వాడదామని.
ఓకే, అంటే మామూలుగా మీరు కూలి వాళ్ళతో చేయించారనుకోండి, ఇప్పుడు సపోజ్ అంటే మీ కూలి వాళ్ళు కూడా బయట నుంచి తెప్పిస్తారు కదా?
అవును.
అంటే వాళ్ళ టైమింగ్కి నుండి వీళ్ళ టైం అంటే ఈ మిషన్ టైమింగ్ అనేది మీకు వ్యత్యాసం అనేది
చాలా చాలా క్లియర్గా ఉంటుందండి. అంటే ఈ రోజుల్లో మనకి వచ్చే వర్కర్లు కూడా వాళ్ళకి కన్వీనియన్స్ లేకపోతే వాళ్ళు లేజీగా ఉంటున్నారు. కొంతమంది పని చేయొచ్చు, కొంతమంది పట్టుదలతో పని చేస్తారు, కొంతమంది చక్కగా రిలాక్స్ అవుతారు. సో ఈ రోజు వర్కర్ల కన్వీనియన్స్ యాడ్ చేయడం కూడా అది మన బాధ్యత అయిపోయింది. అందువల్ల మనకి ఇప్పుడు ఇద్దరు ముగ్గురు వర్కర్లు అవసరమైన చోట ఈ ఒక్క మిషనే ఒక గంటలో చేసే చేసే విధంగా మనకు కనిపిస్తుంది.
అంటే ఇప్పుడంటే ఈ మిషన్ తీసుకున్నారు కదా, మరి ఇంతకు ముందర మీరు మనుషులు పెట్టి చేయించుకునేవాళ్ళు.
అవును. అవును.
అంటే మీకు సుమారుగా ఇది మొత్తం చేయడానికి ఎన్నాళ్ళు పట్టేది, మీకు ఎంత ఖర్చు అయ్యేది?
<laughs> మనకి మనం కంపేర్ చేయాలనుకుంటే అక్కడ 10 రూపాయలు అయితే ఇక్కడ రూపాయి అయితే ఎలా ఉంది.
ఓకే, కంపేర్ చేసుకుంటే.
కంపేర్ చేస్తే.
ఓకే, అంటే మీరు చూసిన దాన్ని బట్టి మీ వర్కర్లు అయితే మీరు అంటే తోలగలరన్న నమ్మకం మీకు కలిగిందా?
తప్పకుండా అండి, డెఫినెట్గా. ఇప్పుడు మనం అక్కడ మన పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఏ ఏజ్ వాళ్ళైనా సరే ప్రస్తుతం ఈ మిషన్ ఈ డిజైన్ అంతా కూడా కన్వీనియంట్గా ఉంది, వాడటానికి కన్వీనియంట్గా ఉంది, హ్యాండిల్ చేయడానికి కన్వీనియంట్గా ఉంది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా మహేందర్ గారి ఫీడ్బ్యాక్. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్, గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.